వీక్షకులందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ లొల్లి గత నెల రోజుల్లో ఎక్కువైపోయింది. సహజంగా ఎన్నికల్లో ఎమ్మెల్యేకి యాభై కోట్ల నుంచి వంద కోట్లు, ఎంపీకి రెండు వందల కోట్ల నుంచి రెండు వందల యాభై కోట్లు ఎప్పుడైతే ఖర్చు చేస్తూ ఉన్నారో, ఎన్నికలకు ముందు గబాల బెంగళూరు, హైదరాబాద్ నుంచి ఊడిపడి టికెట్లు తీసుకొని ఎన్నికల్లో పోటీ చేసి విచ్చలవిడిగా ఖర్చు చేసి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ నియోజకవర్గాల్లో ఎలాంటి వనరులు ఉన్నాయో స్టడీ చేసి ఇసుక, మట్టి, red sandal, granite, graphite, nitrate, gypsum ఇలా ఎలాంటి ఖనిజాలు ఉన్నాయో మొత్తం స్టడీ చేసి ఆ నియోజకవర్గంలో ఏది జరిగినా నాకు పర్మిషన్ లేకుండా, నాకు కమిషన్ ఇవ్వకుండా కదలడానికి వీల్లేదని చెప్పేసి ఎమ్మెల్యేలు భీష్మించి కూర్చుంటూ ఉన్నారు. దీంతో అధికారంలోకి రాగానే ఒక రెండు మూడు నెలలు సైలెంట్గా ఉండి పని మొదలు పెడతా ఉన్నారు. ఈ కార్యక్రమం మొదలుపెట్టే క్రమంలో సీనియర్ రాజకీయ నాయకులైతే వారి స్టైల్ వేరుగుంటుంది. వారు నేరుగా ఎక్కడ రంగంలో దిగరు, ఫోనుల్లో కూడా ఎవరితో ఇలాంటి వ్యవహారాలు మాట్లాడరు. ఎందుకంటే నాలుగైదు సార్లు గెలిచి ఉంటారు కాబట్టి ముదిరిపోయి ఉంటారు. కొత్తగా మొదటిసారి గెలిచిన వాళ్ళు అరాచకం చేస్తూ ఉన్నారు, పార్టీని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఇక మద్యం దుకాణాలంటే ఆన్లైన్ టెండర్స్ పిలిచి లాటరీ తీసి బార్లు, రెస్టారెంట్లతో పాటుగా మద్యం దుకాణాలు కేటాయించారు. అవి వేరే ఏ పార్టీ వాడికి వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ వాడిని ఒకరిని కలుపుకొని ముందుకు వెళ్తే కేసులు వచ్చినా కూడా వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి నియోజకవర్గాల్లో, మండలాల్లో, గ్రామాల్లో వచ్చిన వైన్ షాపుల్లో అన్ని పార్టీల వాళ్ళు దూరారు. ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు అంటానికి వీల్లేదు. ఇక బెల్ట్ షాపులు అనేది ప్రత్యేకంగా ఈరోజు పుట్టింది కాదు. సారాయి దుకాణం తొమ్మిది గంటలకు మూసేస్తే బెల్ట్ షాప్ నైట్ ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల దాకా నడుస్తూనే ఉంటాయి. మధుపాన ప్రియులంతా సాటిస్ఫై అయి వారి జేబులన్నీ ఖాళీ అయిపోయిన దాకా ఇంటికి పోరు. అందువల్ల తొమ్మిది గంటల దాకా ఆటో తిప్పుకున్న వాళ్ళు, తొమ్మిది గంటల దాకా పని చేసి తాగడానికి కుదరని వాళ్ళు, వాళ్ళకి మందు కావాలంటే అందించేది బెల్ట్ షాపులే. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే వైసీపీ వాళ్ళు తెర మీద తీసుకొస్తారు ఈ బెల్ట్ షాపులు. మరి వైసీపీ కాలంలో బెల్ట్ షాపులు లేవా అంటే బెల్ట్ షాపులు లేకుండా చేయడం ముఖ్యమంత్రి కాదు కదా, ప్రధానమంత్రి కాదు కదా, దేవుడు వచ్చినా కూడా ఆపడం సాధ్యం కాదు. బెల్ట్ షాపు అనేది ఒక షాప్ ఉండదు. ప్రధానమైన దుకాణం నుంచి తీసుకుని ఒక కేసు రెండు కేసులు పక్కన పడేసుకుంటారు, ఎక్కడో గడ్డి మామూలు పెడతారు. ఎవడన్నా వచ్చి పలానోడు చింతపండు మందు అమ్ముతున్నాడంటే వాడిని పోయి అడిగితే వాడు క్వార్టర్ తీసుకొస్తాడు. షాప్లో దుకాణంలో దానికన్నా కూడా ఒక యాభై వంద ఎక్కువ వసూలు చేస్తాడు. దానికి బెల్ట్ షాపు అని పెట్టి ఆ బెల్ట్ను తెలుగుదేశం పార్టీకి చుట్టింది వైసీపీ. మరి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు లేవా అంటే ఉంటాయి, మస్తుగా ఉంటాయి. వాటిని నివారించడం ఎవడల్లా కాదు. ఎక్సైజ్ అధికారులను గ్రామానికి పది మందిని పెట్టినా కూడా సాధ్యం కాదు. ఇక తాజాగా తెలుగుదేశం పార్టీలో మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలతో పార్టీకి రచ్చ వస్తూ ఉంది, బ్యాడ్ నేమ్ వస్తూ ఉంది.
కంగారు పడిపోయి ఊరికి ఊరికనే రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇప్పించే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు మంత్రి నారా లోకేష్. దాదాపుగా నలభై మంది ఎమ్మెల్యేలకి ట్రైనింగ్ కార్యక్రమాలు ఇవ్వబోతూ ఉన్నారు. ఐదు సార్లు, నాలుగు సార్లు, ఆరు సార్లు గెలిచిన ఎమ్మెల్యేలు మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలకి ట్రీట్మెంట్ ఇవ్వబోతూ ఉన్నారు. ఎలా ప్రవర్తించాలి, ఇష్యూస్ వస్తే ఎలా డీల్ చేయాలి అనే విషయంలో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. ముఖ్యంగా వ్యక్తిగత ఆస్తుల తగాదాల్లోకి ఎమ్మెల్యేలు దూరుతూ ఉన్నారు. అన్నదమ్ముల మధ్య ఆస్తుల వివాదాలు, బంధువుల మధ్య ఆస్తుల వివాదాలు, ట్రాన్సాక్షన్స్లో ఆస్తుల వివాదాలు జరిగినప్పుడు అది గనక వాల్యూ గనక ఎక్కువ ఉంటే, రెండు కోట్ల, మూడు కోట్ల, నాలుగు కోట్ల ఉంటే అందులో ఎవరో ఒకళ్ళు బాధితులు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఆ ఆస్తి ఎమ్మెల్యేనే కాజేస్తాడు, ఆ ఇద్దరికి సెరవు పావలా ఇచ్చి పంపించేస్తాడు. ఇలాంటి ఇష్యూస్ కూడా ఎక్కువగా వస్తూ ఉన్నాయి. దీని మీద మంత్రి నారా లోకేష్ స్పందించారు. ముఖ్యమంత్రి కూడా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. రాబోయే రోజుల్లో ఫస్ట్ టైం గెలిచిన వారికి ట్రైనింగ్ ఇస్తారు. ఏం ట్రైనింగ్ ఇస్తారు? ఎలా మెసులుకోవాలి అనే ట్రైనింగ్ ఇస్తారు. ఎలా దోచుకోవాలి అనే ట్రైనింగ్ కాదు, ప్రజలతో ఎలా మమేకం కావాలి, ప్రజలకు ఎలా దగ్గర కావాలి అనే విషయంలో ట్రైనింగ్ ఇస్తారు. ఎన్నికల్లో ఏదో ఒక విధంగా టికెట్ తెచ్చుకొని ఎన్నికలకు ముందు ఊడిపడి ఎన్నికలకు ముందు ఏదో సేవా కార్యక్రమాలు చేస్తామని చేస్తున్నాం అటువంటి బిల్డప్ ఇచ్చి మంచినీళ్ళు పోసి ట్యాంకర్ పెట్టి టికెట్ తెచ్చుకొని ముప్పై కోట్లు నలభై కోట్లు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎస్సీ నియోజకవర్గాల్లో గెలిచిన కొంతమంది అయితే పార్టీయే వారికి ఖర్చు పెట్టి వారిని గెలిపించుకోవాల్సిన పరిస్థితి. అలాంటి నలభై మందికి ట్రైనింగ్ ఇవ్వబోతా ఉన్నారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మెరుగుపడతారా లేదా? పార్టీకి చెడ్డ పేరు వస్తూ ఉంది. పార్టీకి ఒక పార్టీకి ఒక ఎమ్మెల్యే డ్యామేజ్ చేస్తే అది రాష్ట్రం మొత్తం డ్యామేజ్ అవుతుంది. తిరువూరులో ఎంత డ్యామేజ్ జరిగిందో మనం చూసాం. తాజాగా రైల్వే కోడూరులో ఇలాంటి ఇష్యూ వచ్చింది. ఇలాంటి నాలుగైదు ఇష్యూలు కనుక వస్తే పార్టీ కేడర్, పార్టీ ప్రతిష్ట దెబ్బతినే ప్రమాదం ఉంది. దీంతో పార్టీ అధిష్టానం చర్యలకు ఉపక్రమించింది. రాబోయే కొద్ది రోజుల్లో ఇలాంటి అరాచక కార్యక్రమాలకు కనుక పాల్పడితే వచ్చే ఎన్నికల్లో వారికి సీటు గల్లంతు, వారు ఓటీపీగా వన్ టైం పొలిటీషియన్గా మిగిలిపోయే ప్రమాదం ఉంది. దీనికి సంబంధించి మీ ఎమ్మెల్యే ప్రవర్తన ఎలా ఉంది అనే విషయంలో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి.